Hi friends, welcome to our channel. Telangana రైతులకు గుడ్ న్యూస్, పద్నాలుగు నుంచి రైతు భరోసా డబ్బులు జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. నూతన సంవత్సరం వేళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రైతాంగానికి శుభవార్త చెప్పింది. పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అందించే రైతు భరోసా నిధులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగవ తేదీ నుండి రైతు ఖాతాల్లో జమ చేయాలని సూచిస్తున్నారని నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా స్కీమ్ గైడ్ లైన్స్ రూపకల్పన కోసం ఏర్పాటైన క్యాబినెట్ సబ్ కమిటీ గురువారం జనవరి రెండు సచివాలయంలో భేటీ అయ్యింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన జరిగిన ఈ భేటీకి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంబంధిత అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో రైతు భరోసా విధి విధానాల రూపకల్పనపై మంత్రివర్గ ఉపసంఘం సుదీర్ఘంగా చర్చించింది. ఇక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా కాకుండా కేవలం సాగు చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా ఇంప్లిమెంట్ చేయాలని క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించినట్లు సమాచారం. రైతు భరోసా పథకం కోసం దరఖాస్తులు స్వీకరించాలని క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఈ నెల ఐదవ తేదీన నుండి ఏడవ తేదీ వరకు రెండు రోజుల పాటు రైతు నుండి దరఖాస్తులు స్వీకరించి వాటికి పరిశీలించిన అనంతరం విధానాలను ఖరారు చేయనున్నట్లు టాక్. షాటిల్ శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా రాష్ట్రంలోని సాగు భూముల నుంచి కేవలం సాగుదారులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు ఏడాది ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాలని, ఇందులో ఎలాంటి కొత్త పెట్టొద్దని మంత్రివర్గం ఉపసంఘం సమావేశం చర్చించినట్లు సమాచారం. ధరణి పోర్టల్ ప్రకారం రాష్ట్రంలోని ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది. గుట్టలు, వెంచర్లు, సాగు చేయలేని భూములకు కూడా గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని, ఇప్పుడు అలా కాకుండా కేవలం సాగు చేసే భూములకు రైతు భరోసా నిధులు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ధరణి పోర్టల్ రికార్డు ప్రకారం ఒకటి ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాల వ్యవసాయ భూమికి ఉండగా ఇందులో సాగు చేసే భూమి కోటి ముప్పై లక్షల ఎకరాలు ప్రభుత్వం గుర్తించింది. కేవలం ఈ భూములకే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిపింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శుక్రవారం డిసెంబర్ మూడు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి నివేదిక అందజేసిన అనంతరం రైతు భరోసా పథకం అమలుపై ప్రభుత్వ కీలక నిర్ణయం రానున్నది. ఇప్పటి వరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.